హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఈరోజు అయితే ఒక మంచి టిప్ చెప్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయరు. ఇక ముందు అయితే ఆయిల్ క్యాన్ని చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇక దీన్ని అయితే ఇప్పుడు తల తల మెరిసేటట్టు చేస్తాను అనమాట. మీకు ఆల్రెడీ ఎన్నో వీడియోస్ చూసింటారు. ఆయిల్ క్యాన్ని సబ్బులు కానీ, సర్ఫ్ కానీ, ఎలాంటి లిక్విడ్ సోపులు కానీ, వేడి నీళ్ళల్లో పెట్టి కానీ ఎలాంటివి వాడకుండా జిడ్డు మొత్తం ఎట్లా పోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. అదే ప్రత్యేకత. ఇక ముందైతే ఆయిల్ can చూసిరు కదా ఎంత భయంకరంగా ఉందో. ఇప్పుడు దీన్ని ఎట్లా క్లీన్ చేయాలనేది చూపిస్తా. ఇప్పుడు నేను ఇందులో ఎలాంటి సోపులు కానీ, లిక్విడ్లు కానీ, సర్ఫులు కానీ ఏం వాడట్లేదు. మన ఇంట్లో ఉండే ఒకే ఒక ఐటమ్ వాడుతున్నాను అనమాట. అదే వంట సోడా. వంట సోడాతో ఎంత క్లీన్ అవుతుందని మీరే షాక్ అవుతారనమాట, అంత క్లీన్ అవుతుంది. ఇక చూడ్రి, నేనైతే మీ ముందే క్లీన్ చేసి చూపిస్తున్నా. ఎందుకంటే మళ్ళీ నేను క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేసి మాకు క్లియర్గా చూపిస్తారు అని కొంతమంది అనుకుంటారు. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు, అవన్నీ పట్టించుకోవద్దు. అయినా కూడా మీ ముందర అయితే చూపిస్తున్నాను నేను నిజాయితీగా రుద్ది. ఇక నేనేం సబ్బులు వాడట్లేదు, కొంచెం కొంచెం ఆయిల్ క్యాన్ని తడుపుకుంటా రుద్దుతున్నాను అనమాట. ఇక చూసిర్రు కదా, రుద్దనైతే రుద్దిన. ఇప్పుడు దీన్ని మీ ముందరనే కడుగుతా. చూసిర్రా ఎంత తల తల మెరుస్తుందో? కడుగుతుంటేనే మనకు కనిపిస్తుంది కదా. ఇక లోపలైతే రుద్దలేదు కాబట్టి లోపల జిడ్డు మీకు అట్లనే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు లోపల కూడా రుద్దుతా. జస్ట్ మనం అంతే వంట సోడా ఒక్కటి పెట్టుకొని రుద్దుకోవాలి, ఇంకా ఏం సబ్బులు వాడొద్దు అనమాట. నేను ఈ లోపల ఎందుకు చూపిస్తానంటే వంట సోడా పెట్టే రుద్దుతున్నా నేను, ఎట్లాంటి సబ్బులు కానీ సర్ఫులు కానీ వాడట్లేదని మాత్రమే మీకు అది చూపించడానికి పెట్టినాను అనమాట. ఇక మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసినాక చూడుర్రి ఎట్లా మెరిసిపోతుందో కదా. మీరు కూడా ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. సింపుల్గా చేతులు ఏం నొప్పి పెట్టకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయరు. Thank you so much. Bye. మళ్ళీ ఉంటా.